ఆ టర్నింగ్ లో ఉన్న లేడీస్ జాగ్రత్తమ్మా. శ్రీ జై వీరాంజనేయ దేవరపల్లి బండి మొదటి రౌండ్ తిరుగుతుందండి. నెక్స్ట్ కోటమాంబ కొట్టం రెడీగా ఉండాలి. కోటమాంబ కొట్టం మొదటి రౌండ్ చాలా స్పీడ్ గా వస్తున్నాయి. టర్నింగ్ లో ఉన్న వాళ్ళు దూరంగా ఉండాలి. దేవరాపల్లి బండి మొదటి రౌండ్ తిరుగుతుందండి. టర్నింగ్ లో ఉన్నది దూరంగా ఉండాలి. టర్నింగ్ లో ఉన్న వాళ్ళందరూ దూరంగా ఉండాలి బాబు. ఆ టర్నింగ్ చూసుకోండి. దేవరాపల్లి బండి మొదటి రౌండ్ చాలా స్పీడ్ గా వచ్చేయండి. రెండో రౌండ్ స్టార్ట్ అయింది. రాజీ పడలేదు. రెండో రౌండ్ కూడా సేమ్ స్పీడ్ తో తిరుగుతున్నాయి. నెక్స్ట్ కోటమాంబ కొట్టాం బాబు. దేవరాపల్లి వారు సహకరించారు. బండి అయిపోయిన బండి పెట్టారండి. కొట్టం వాళ్ళు కూడా అలాగే సహకరిస్తారని కోరుతున్నాం. ఎందుకంటే ఇట్లు ఎక్కువ పళ్ళు ఉన్నాయి కాబట్టి, సమయభావం తక్కువ ఉంది కాబట్టి దయచేసి కొట్టం వారు కూడా ఎడ్లు తీసుకొచ్చి రెడీగా ఉంచాలి. ఆ తర్వాత జయదర్శన్ తుమ్ముకాపల్లి వారు కూడా ఎడ్లు దగ్గరలో కట్టుకోవాలండి. జయదర్శన్ జయదర్శన్ తుమ్ముకాపల్లి బండి వాళ్ళు కూడా ఎడ్లు తీసుకొచ్చి దగ్గరలో ఉంచాలి. దూరంగా ఉండాలి, దూరంగా ఉండండి. వాయిల్పాడు బండి మొదటి రౌండ్. శ్రీ మైడమాంబ వాయిల్పాడు బండి మొదటి రౌండ్ తిరుగుతున్నాయండి. ఈ సంవత్సరంలో జాగరలో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, జమ్మాదాపేటలో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, పాటూరు మెట్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. బాబు టర్నింగ్ లో దూరంగా ఉండండి, చాలా స్పీడ్ గా వస్తున్నాయి ఎడ్లు. ఉంటే వచ్చేది.
అది మనిషి కొంచెం పరిగెట్టదురా ఇటు పక్కనే నువ్వు పక్కనే లాగి పచ్చడేగా.
మొదటి రౌండ్ పూర్తయింది. రెండో రౌండ్ వాయిల్పాడు బండి రెండో రౌండ్. దూరంగా ఉండాలి. మొదటి రౌండ్ స్టార్ట్ అయింది. వల్లంపూడి బండి మొదటి రౌండ్ స్టార్ట్ అయింది. కార్నర్ లో ఉన్న వాళ్ళందరూ కొంచెం దూరంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. సిద్ధి వినాయక వల్లంపూడి బండి. బాబు టర్నింగ్ లో ఉన్న వాళ్ళు దూరంగా ఉండండి. చాలా స్పీడ్ గా వస్తుంది బండి, స్పీడ్ గా వస్తుంది బండి, దూరంగా ఉండాలి. సిద్ధి వినాయక వల్లంపూడి. నెక్స్ట్ పరదేశమాంబ వాయిలపాడు. ఈ బండి అయిన వెంటనే పరదేశమాంబ వాయిలపాడు వారు రెడీగా ఉండాలి. బాబు పంచికట్టు లేగాలి,
పరదేశ్ మా మీదేట్రా?
దూరంగా ఉండండి, దూరంగా ఉండండి. చాలా స్పీడ్ గా వస్తారు ఈ బళ్ళు. మొదటి రౌండ్ పూర్తయిందండి. సిద్ధి వినాయక వల్లంపూడి బండి మొదటి రౌండ్ పూర్తయ్యి రెండో రౌండ్ తిరుగుతున్నాయి. నెక్స్ట్ పరదేశమాంబ వాయిలపాడు.
గండెంకట రాయల్ పాడు కదరా మీది? ఇది గండెంకట రాయల్ పాడు కదా మీ కాంబినేషన్. ఎన్నో బండి ఇది? లాస్ట్ బండి కదా. దోడలతో ఇది పెద్ద ఎట్లు కదరా మీరు దేని గురించి అంతండ్రే? దోడలే లాస్ట్ బండి ఇది.
వల్లంపూడి బండి రెండో రౌండ్ తిరుగుతుంది. శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి బండి రెండో రౌండ్ తిరుగుతుందండి. నెక్స్ట్ పరదేశమాంబ వాయిలపాడు బండి రెడీగా ఉండాలి. పరదేశమాంబ వాయిలపాడు ఎడ్లు దగ్గరలో ఉంచాలి, దూరంగా ఉండాలి.
ఓకే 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 బాబు గ్రౌండ్ దూరంగా ఉండాలి. పూలపత్తి రామనాయుడు కలగడ బండి మొదటి రౌండ్ స్టార్ట్ అయింది. టర్నింగ్ లో టర్నింగ్ లో దూరంగా ఉండాలి. కమిటీ వారు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలి, దూరంగా ఉండాలి అందరూ. అబ్బబ్బబ్బబ్బా చాలా స్పీడ్ గా పరిగెడుతున్నాయండి కలగడ బండి. నెక్స్ట్ జై వీరాంజనేయ దావరాపల్లి రెడీగా ఎడ్లు తెచ్చి ఉంచాలి. బాబు టర్నింగ్ లో దూరంగా ఉండాలి, టర్నింగ్ లో దూరంగా ఉండాలి. రావాలి రావాలి, దూరంగా ఉండాలి. కలగడ బండి రెండో రౌండ్ స్టార్ట్ అయింది. పోలిపత్తి రామనాయుడు కలగడ రెండో బండి ఇప్పుడు రెండో రౌండ్ తిరుగుతుంది. నెక్స్ట్ జై వీరాంజనేయ దావరాపల్లి రెడీగా ఉండాలి. వీరాంజనేయ దావరాపల్లి ఎడ్లు తీసుకొని రెడీగా ఉండాలి.
రెండు ఒకటి ఒకటి ముప్పై ఒకటి ముప్పై.
రెండో బండి రెండో రెండో రౌండ్ తిరుగుతుంది కలగడ బండి.
వస్తున్నా ఇప్పుడు కానీ నేను ఇంకా డే పడేసరికి ఇంకా
కలగడ బండి రెండో రౌండ్,
రెండో మూడు
కలగడ బండి రెండో రౌండ్ పూర్తి చేసుకుంటుంది. నెక్స్ట్ జై వీరాంజనేయ దావరాపల్లి బండి. బాబు లైన్ దూరంగా ఉండండి. గుమ్మాలమ్మ తల్లి కృష్ణారాయుడు బండి మొదటి మొదటి రౌండ్ స్టార్ట్ అయింది. మొదటి రౌండ్ స్టార్ట్ అయింది, దూరంగా ఉండాలి ఎవరైనా. బాబు దయచేసి గ్రౌండ్ దగ్గర ఎవరు ఉండొద్దు,
ఓ రెండో మూడు రా.
ఉండాలి. గతంలో చాలా దగ్గర కార్నర్ దగ్గర తోయడం జరుగుతుంది బళ్ళు. కార్నర్ లో ఉన్న వాళ్ళు మట్టుకు దూరంగా ఉండాలి. తర్వాత పూలపతి రామనాయుడు కలగడ రెడీగా ఎడ్లు తీసుకొచ్చి ఉంచాలి. కృష్ణారాయుడుపేట బండి మొదటి రౌండ్ తిరుగుతుందండి.
టర్నింగ్ లో ఉన్న వాళ్ళు దూరంగా ఉండాలి బాబు, దయచేసి మధ్యలో తిరగకండి, మధ్యలో ఎవరు తిరగొద్దు. మొదటి రౌండ్ పూర్తయింది. రెండో రౌండ్ కృష్ణారెడ్డిపేట రెండో రౌండ్.
అరే మూడైతే ఇల్లు తేలిపోతారా? మూడా తప్ప సాయిపోతుంది బాబు. రెండో మూడా
ఏంటి మీ బండి ఆడతారండి? ఏ బండి ఆడారా? ఓహో డబల్ కల్లా మూడు.
డబల్ కాయలు ఎలా ఉన్నాయి నాయన?
మీ బండి ఆడదన్నా ఎందుకు
నెక్స్ట్ పోలుపతి రామనాయుడు కలగడ రెడీగా ఉండాలి, ఎడ్లు తీసుకొచ్చి రెడీగా ఉండాలి.
మా అడిగితే మా బండి అందరూ అడిగితే వస్తావా?
శ్రీ గుమ్మాలమ్మ తల్లి కిష్టారెడ్డిపేట బండి రెండో రౌండ్ తిరుగుతుందండి. బాబు దయచేసి దూరంగా ఉండండి,
నాయన కిలోమీటరే.
దూరంగా ఉండాలి, దూరంగా. స్టార్ట్ అయిపోయింది బండి మొదటి రౌండ్. తుమ్మకాపల్లి బండి మొదటి రౌండ్. బాబు దయచేసి దూరంగా ఉండాలి, టర్నింగ్ లో చాలా స్పీడ్గా వెళ్తున్నాయి. చేపల దానికి బెదిరెక్కువట్టు నాయన, కొంచెం దూరంగా ఉండండి. సూపర్ సూపర్ బాబు. తర్వాత వంటాకు సూర్యనారాయణ వ్యాపార రెడీగా ఉండాలి. దయచేసి ఎడ్ల దగ్గరికి తీసుకొచ్చి ఉంచాలండి, లైట్ ఫెయిల్ అవుతుంది బాబు. టర్నింగ్ లో దూరంగా ఉండండి. మొదటి రౌండ్ చాలా తొందరగా వచ్చాయి ఇవి. రెండో రౌండ్, రెండో రౌండ్
నీ దెబ్బలు కాదురా నాయన.
బాబు, ఎడ్లు తోస్తాయి, కొంచెం దూరంగా ఉండండి.
ఆడవారు కాదు, దానికి ఉండేది రోగం.
తుమ్మకపల్లి బండి రెండో రౌండ్.
అదే తోస్తుంది.
కంపల్సరీ తోలుతాను నేను. నేను ఫస్ట్ నాలుగు ఇంకా చదవకూడదు. అది దాటిన తర్వాత ఈ ఫోటో తిరిగి వచ్చాక సరే ఎండ కొట్టదు.
తుమ్మకపల్లి బండి రెండో రౌండ్ తిరుగుతున్నాయి. నెక్స్ట్ వంటాకు సూర్యనారాయణ వ్యాపార, వంటాకు సూర్యనారాయణ వ్యాపార. దూరంగా ఉండండి. వాయిల్పాడు బండి రెడీగా మొదటి రౌండ్ తిరుగుతుంది. పరదేశ్ మాంబ వాయల్పాడు. నెక్స్ట్ మరిడి మాంబ వాయల్పాడు రెడీగా ఉండాలి. సీమసింహాలు తోకలెత్తుకుని పరిగెత్తున్నాయి బాబు.
ఓ బాబు బాబు
మొదటి రౌండ్ పరదేశ్ మాంబ వాయల్పాడు మొదటి రౌండ్ తిరుగుతున్నాయి. నెక్స్ట్ మరిడి మాంబ వాయల్పాడు రెడీగా ఉండాలి.
ఓ తిరిగేసినారా తిరిగేసినారా
తిరగేశాను
తిరిగేసింది.
తిరగబడిపోయింది బండి, తిరగబడి
బండి తిరగబడింది బాబు, మళ్ళీ లైన్ లో పెట్టారు. పర్లేదు
అసలు బాగోలేదు రౌండ్.
బాబు, బండి తిరగబడింది బాబు. సైడ్ లేకండి, లైన్ లో ఉన్నారు అందరూ.
ఆ రౌండ్ బాగుంది.
సైడు సైడు దయచేసి సైడ్ ఉన్నాడు బాబు. ఎడ్లు చాలా స్పీడ్ గా తిరుగుతున్నాయి.